D6TV చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. సెక్షన్ ఆఫీసర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కింద కేంద్ర ప్రభుత్వం సంబంధించిన సెంట్రల్ సెక్రటరియట్ సర్వీసెస్ ఆఫీసర్లు బుధవారం రోజున డిచ్పల్లి మండలంలోని గన్పూర్, నడపల్లి గ్రామ పంచాయతీలలో సెక్షన్ ఆఫీసర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కింద కేంద్ర ప్రభుత్వం సంబంధించిన సెంట్రల్ సెక్రటరియట్ సర్వీసెస్ ఆఫీసర్లు భాను ప్రతాప్ సింగ్, జైపాల్ మౌర్య, శ్రీమతి దివ్య సింగల్ మరియు మిస్ హరివిందర్ ఈ గ్రామాన్ని సందర్శించి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల అమలు తీరును, వాటి ప్రయోజనాలను అడిగి తెలుసుకున్నారు మరియు పథకాల అమలు తీరుని అధికారులను అడిగి తెలుసుకుని సంతృప్తి వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మండల ప్రత్యేకాధికారి Yohan, MPDO Lingam Naik, MPO Srinivas Goud, MRO Satish Reddy, అన్ని డిపార్ట్మెంట్లు, మండల మరియు గ్రామ స్థాయి అధికారులు, ఆ గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
ये स्टेट अटैचमेंट प्रोग्राम के अकॉर्डिंग यहाँ पर आए हुए हैं कि गवर्नमेंट ऑफ इंडिया की स्कीम में ग्रास रूट लेवल पर क्या काम हो रहा है, किस तरह काम चलता है, वो लर्निंग के लिए हम आए हुए हैं। ठीक है,
जो क्या क्या का सर्वे कर रहे हैं आप?
हाँ sir.
सर्वे नहीं कर रहे हैं हम, एक स्टेट अटैचमेंट में क्या प्रोग्राम किस लेवल पे स्कीम इम्प्लीमेंट हो रही है, क्या क्या बेनिफिट मिल रहे हैं, किस तरह मिल रहे हैं, उसका फंक्शनिंग कैसी हो रही है।
हाँ, तो वही कौन सा कौन सा स्कीम के लिए चेकअप कर रहे हैं आप?
हम लोग अभी स्वच्छ भारत में Rythu Bharosa different scheme.
Mission and
Rythu Bharosa
Swachh Bharat Mission and Indira Amma.
ji, Indira.
हाँ, सॉरी.
నమస్కారం. ఈరోజు డిచ్పల్లి మండలంలోని గన్పూర్ మరియు నడిపల్లి జీపీలకు సెంట్రల్ టీము రావడం జరిగింది. రెండు జీపీలకు వాళ్ళకు మండల్ లెవెల్ టీంలని అరేంజ్ చేయడం జరిగింది. వాళ్ళు మనం మండలంలో మొత్తం జరుగుతున్న మరియు రెండు జీపీలలో జరుగుతున్న ప్రోగ్రాం గురించి మండల్ లెవెల్ ఆఫీసర్కి ఒక్కొక్కరు పిలిచి వాళ్ళు రివ్యూ చేసుకోవడం జరిగింది. ఈ స్కీమ్ ఎట్లా నడుస్తుంది, ఏ రకంగా నడుస్తుంది, వీళ్ళకి అమౌంట్ ఎట్లా ఇస్తారు, వీళ్ళకు లబ్ధిదారులకు ఎట్లా బెనిఫిట్ అవుతుంది అనే రకంగా అడిగి వాళ్ళు మా దగ్గర డేటా తీసుకొని వాళ్ళు సెంట్రల్ టీంకు సమర్పించడం జరుగుతుంది. కావున ఈ 4 రోజుల ప్రోగ్రాంలో ఈ మొదటి రోజు మాకు సెషన్ రావడం జరిగింది. దీనిలో భాగంగా వాళ్ళు అడిగిన వాళ్ళని లైన్ డిపార్ట్మెంట్లకు డిపార్ట్మెంట్ వారీగా వాళ్ళకు అడిగిన క్వశ్చన్కు జవాబు ఇవ్వడం జరుగుతుంది.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.